మంగళవారం ఆంజనేయ స్వామిని ఆరాధించడానికి అనుకూలమైన రోజు. ఈ రోజున ఆంజనేయ స్వామి మంత్రాలను పఠించడం వల్ల గొప్ప ఫలితాలు వస్తాయి. మంగళవారం ఆంజనేయ స్వామిని ఆరాధించడానికి అనుకూలమైన రోజు. ఈ రోజున ఆంజనేయ స్వామి మంత్రాలను పఠించడం వల్ల గొప్ప ఫలితాలు వస్తాయి.
మీరు చాలా కాలంగా ఉద్యోగం కోసం వెతుకుతున్నా ఫలితం లేకుంటే మంగళవారం నాడు ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. మంత్రం మర్కటేశః మహోత్సాహ సర్వసుఖ విశానన. ఈ పరిహారం ఉద్యోగ మార్గంలో అడ్డంకులను తొలగిస్తుంది. మీకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఓం హనుమతే నమః. మీరు లేదా మీ ఇంట్లో ఎవరైనా దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతూ ఎలాంటి ఉపశమనాన్ని పొందలేకపోతే ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపమాలగా పఠించడం వల్ల ప్రతి బాధ నుండి ఉపశమనం లభిస్తుంది. దీనితో పాటు క్రమంగా మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఎవరైనా ఏదైనా ప్రతికూల శక్తితో బాధపడుతుంటే లేదా ప్రతికూల శక్తులు మీ ప్రభావాన్ని పెంచుతున్నాయని మీరు భావిస్తే నరసింహాయ ఓం హుం హం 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 హహ సకల్భిప్రేతాదమానాయ స్వాహ అనే మంత్రాన్ని పఠించడం చాలా ప్రయోజనకరం. ఈ మంత్రాన్ని 11 లేదా 21 సార్లు జపించాలి. మంగళవారం ఉదయం, సాయంత్రం ఈ మంత్రాన్ని పఠించండి. మీ ఇంట్లో చాలా ప్రతికూల శక్తి సంచరిస్తుంటే మీరు దానిని వదిలించుకోవాలనుకుంటే మంగళవారం స్నానం చేసిన తర్వాత రుద్రాక్షి జపమాల పట్టుకుని ఓం దక్షిణముఖ పచముఖ హనుమతే కరాల్బదనాయ అనే మంత్రాన్ని ఒక జపమాల వరకు పఠించండి. దీని తరువాత ఇంట్లో వ్యాపించే ప్రతికూలతను వదిలించుకోవడానికి హనుమాన్ను ప్రార్థించండి. మీరు మీ శత్రువుతో ఇబ్బంది పడుతుంటే వారిని వదిలించుకోవాలనుకుంటే మంగళవారం లేదా శనివారం ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. మంత్రం ఓం పూర్వకపముఖాయ పచ్చాముఖ హనుమతే తుం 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 సకల శత్రు సంహరణాయ స్వాహ. ఈ మంత్రంతో మీరు శత్రువులను వదిలించుకుంటారు. మంత్రం ఓం పూర్వకపముఖాయ పచ్చాముఖ హనుమతే తుం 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 సకల శత్రు సంహరణాయ స్వాహ.